అవినీతి అంతమే ఏసీబీ పంతం. రాను రాను రాజు గుర్రం గాడిద అయినట్లు ప్రభుత్వ శాఖలలో మూడు పువ్వులు ఆరు కాయలుగా రాను రాను వేలనుకొని పోయింది. ప్రభుత్వ శాఖలలో, పోలీస్ రెవెన్యూ శాఖలలో అవినీతి నిర్మూలనకు ఏసీబీతో పాటు ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని, అవినీతికి పాల్పడ్డ అధికారులు పట్టుబడితే అవినీతి సొమ్మును రికవరీ చేయాలని, అవినీతితో సంపాదించిన ఆస్తులను జప్తు చేయాలని, పేదరికం నిర్మూలన, పేదరికం లేని సమాజ వ్యవస్థాపనకు గొడ్డలిపెట్టులా అడ్డంగా అవినీతి అడ్డుపడుతుందని చెప్తున్నారు.
ఒక నిమిషం ఉంటుంది, మళ్ళీ మొత్తం మీడియాతో మాట్లాడతాం. మంత్రాలయం.
ఓకేనా?
ప్రభుత్వ ఆఫీసులలో లంచాల అవినీతి భారీగా ఉంది. ఈ యొక్క లంచాల అవినీతిని అరికట్టాలంటే ఏసీబీ వల్లనే తరమవుతుందని చెప్పి మేము అనుకుంటున్నాం. ఏసీబీ వాళ్ళు కూడా అక్కడక్కడ దాడులు చేసి నిర్లక్ష్యం అవుతుంది. అక్కడక్కడ సులభంగా చేసినారు, మరి మా దగ్గర రాలేరులే అని చెప్పి వాళ్ళు భావిస్తారు. లంచాలను అరికట్టాలంటే మరి డిపార్ట్మెంట్లో ఉన్న ఏసీబీ వాళ్ళే కరెక్టు. ప్రతి ఒక్క ఆఫీస్ పైన నిఘా ఉండి వారి లంచకుండతనాన్ని అరికట్టాలని చెప్పి కోరుతున్నాం. ఈ యొక్క ఫైల్ కదలాలంటే కూడా లంచం ఇస్తే తప్ప కదలడం లేదు. I'm so office అంటే ఒకటి రెండు అని కాదు, ప్రతి ఆఫీసుల్లో జరుగుతుంది. మా దృష్టికి వచ్చేవి మేము వింటున్నాము. మేము ఏం చేయలేని నిరస్థాయిలో ఉన్నాము. లంచాలు అనేది మూడు పూలు ఆరు కాయలతో నివసిస్తుంది. వాటిని అరికట్టాలంటే ఏసీబీ డిపార్ట్మెంటే కరెక్టు. మరి మొన్న మొన్న జరిగింది మన కళ్ళ ముందరనే రైడింగ్. ఆ రైడింగ్ జరగడంలో ఒక్క ఆఫీసే వచ్చింది, ఇంకా మిగతా దానిలో కూడా ఉన్నారు. వారిని గుర్తించి రికవర్ చేసిన ప్రతి అమౌంట్ను మరి వాళ్ళు అక్కడికే కాకుండా వదిలిపెట్టకుండా వాళ్ళ ఆస్తి మీద వివరాలు తీసుకొని రిటర్న్ ఫైల్ తీసుకొని మరి ఆ ధనాన్ని, ప్రజల ధనాన్ని ప్రజలకే అంకితం చేయాలని చెప్పి కోరుతున్నాము. ప్రజాధనం కోల్పోవడానికి కారణం ఏమంటే లంచకుండే. లంచకుండే అనేది నిర్నాశనం కావాలని చెప్పి కోరుతున్నాం. ఇట్లు టౌన్ ప్రజానిధులు ఎంఆర్పిఎస్ నాయకులు.